ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. వచ్చేసి మనకు దిశ వార్తాపత్రిక రావడం జరిగింది. పిఆర్సీ అమలు కష్టమే అంటూ మనకు పేపర్లో రావడం జరిగింది. అయితే కింద చూసినట్లయితే ఉద్యోగుల జీతభత్యాలు పెన్షన్లకు 54,000 కోట్లు అంటూ మరొక వార్త రావడం జరిగింది. ఇది కొంచెం ఉద్యోగులను ఉపాధ్యాయులను సందిగ్ధాన్ని గురి చేస్తుంది. ఉద్యోగుల జీతభత్యాలు పెన్షన్లకు ప్రభుత్వం బడ్జెట్లో భారీగా కేటాయింపులు చేసింది. గత ఏడాది కంటే దాదాపు 7,000 కోట్లు ఎక్కువగా ప్రతిపాదించింది. దీంతో ఈసారి కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు, రిక్రూట్మెంట్ ఉంటుందని తెలుస్తుంది. ఎస్సీ వర్గీకరణ బిల్లు చట్టసభల్లో పాస్ కావడంతో త్వరలోనే గవర్నర్ ఆమోదం తీసుకొని ఆ ప్రకారం కొత్త రిక్రూట్మెంట్ను ప్రారంభించనుంది. అదే సమయంలో ఉద్యోగులకు పీఆర్సీ కూడా ప్రకటించే అవకాశం ఉంది. దీంతో పాటు పెండింగ్ డిఏలు ఇచ్చే ప్లాన్ ఉండడంతో మొత్తం పెరిగినట్లు చెప్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 8.09 లక్షల మంది ఉద్యోగులు పెన్షనర్లు ఉన్నారు. అయితే వీరికి అంటే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాదిలో అంటే పెరుగుదల జీతభత్యాలకు ఇక్కడ జీతాల పెరుగుదల జీతాల భారం అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో మరి పిఆర్సీ అంశం కూడా ఉండవచ్చు, అందుకనే అంత కేటాయించడం జరిగిందని చెప్పేసి ఇదే దినపత్రికలో అయితే ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే నోటిఫికేషన్లతో పాటుగా దీన్ని లింకప్ చేశారు కాబట్టి కనీసం పిఆర్సీ ఇవ్వడానికి 3-4 నెలలు టైం పడుతుంది అని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.